మహిళల శక్తి కార్యక్రమంలో అందరూ మహిళలు వచ్చిండ్రు. ఇక్కడ పెరేడ్ గ్రౌండ్లో మొత్తం దద్దరిల్లిపోతుంది. శ్రీమూర్తుల హల్చల్లు, వాళ్ళ వాళ్ళ బాధలు ఇవన్నీ నేర్చాలని ఒక అమ్మ వచ్చేసి సీఎం గారికి లేఖ రాస్తున్నారు. వారి బాధల్లో అందించాలని ఆశ, ఈ లెటర్ అందాలని. ఒక్క నిమిషం, మీ పేరమ్మా?
సైరాబాను. అయ్యో వద్దమ్మా,
ఏం పేరు?
నీకు వినపడుతుంది. నా పేరు సైరాబాను, నిర్మల్.
ఇప్పుడు పత్రం రాస్తున్నారు కదా, లేఖ ఏమని రాస్తున్నారు?
నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను ఆర్థికంగా, ఇల్లు లేక, నా పిల్లలకు ఇంకా పెళ్ళిళ్ళు కాక చాలా ఇబ్బందులో ఉన్నాను. ఇప్పుడు ఎన్నో 12 సంవత్సరాల నుంచి నా పిల్లలను హైదరాబాద్లో ఉంచి చదివిస్తున్నాను. నాకు భర్త లేరు, 20 సంవత్సరాలైంది నా భర్త చనిపోయి. ఇప్పటికీ నేను టైలరింగ్ చేసి సంఘాలలో అప్పులు తీసుకొని లోన్లు లేపుకొని నా పిల్లలను చదివిస్తున్నా. ఉన్నత చదువులు, ఇద్దరు కూతుర్లకు ఎంబీఏ చేయించిన, ఒక కూతురికి ఫామ్ డి చేయించిన, ఇంకో కూతురు లా చేస్తుంది, ఇంకో కూతురు డిగ్రీ చేసింది. అయితే ఇప్పుడు నా పిల్లల పెళ్ళిళ్ళు, నాకు సొంత ఇల్లు, నా ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమారులు ఉన్నారు. ముగ్గురులలో ఒక కుమారుడి హత్య జరిగింది 2010లో. ఇప్పుడు ఇద్దరు కుమారులు ఎక్కువ చదువుకోలేదు కాబట్టి వారికి ఒక చిన్న వ్యాపారం పెట్టించిన. అయితే ఇప్పుడు మన ముఖ్యమంత్రి కొత్తగా వచ్చిన కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి నేను అందరికీ అర్జీలు పెట్టుకుంటున్నా, నాకు సొంత ఇల్లు కావాలి, హైదరాబాద్లో సొంత ఇల్లు కావాలి, కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఈసారైనా మన ముఖ్యమంత్రి వారు పట్టించుకొని నాకు ఒక సొంత ఇల్లు కానీ నా ఆడపిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలను ఇస్తారని ఆశిస్తున్నా. అందు గురించి ఇప్పుడు వస్తున్నారని తెలిసి ఇక్కడికి నిర్మల్ నుండి నేను నిర్మల్లో మెప్మాగా ఆర్పీగా విధులు నిర్వహిస్తున్నా. మాకు నెలకు 4000 జీతం అంతే, మళ్ళీ సంఘం నుంచి ఒక 2000 జీతం, టోటల్గా 6000 జీతం వస్తుంది. అదైతే ఇందులో మాకేం పోషణ జరగదు. ఏమన్నారు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ సార్ చేస్తుండ్రంటే అవును అను,
ఏమన్నారు?
అదే నమ్మకం ఉంది. అన్నీ ఇప్పుడు చెప్పినావు కదా ఇంట్లో, ఒక్కసారి ఇట్లా చూడు.
మొత్తం రాయలేదు.
బయటికి పోతే ఒక లేదు నీకు. బయట అడుగు పెట్టాలంటే ఆయన పర్మిషన్ కావాలి, అత్త పర్మిషన్ కావాలి.